ఈశ్వరుల దివ్య చరణారవిందములకు అనంతకోటి సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ శ్రీపాద శ్రీవల్లభ శ్రీపాదత్రేయ శ్రీ గురు దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. సద్గురు పరబ్రహ్మణే నమః. దేవకీ పరమానందం కృష్ణమో వందే. శ్రీ వెంకటేశ శ్రీ వెంకటేశ శరణమో శరణమో విశ్వేశమో విశ్వేశమో మాధవో మాధవో దుండ్యో దుండ్యో గంగా గంగా భవానీ భవానీ మణికర్ణికా మణికర్ణికా నిన్న ఇక్కడ దాకా చెప్పుకొని ఉన్నాం. ఇక్కడ చాలా అమూల్యమైనటువంటి రహస్యం తులసీదాస్ చెప్తున్నారు. జుగ సహస్ర యోజన పరభాను. జుగ అంటే రెండు, మధుర ఫలముగా భావించి మింగివేసావు కదయ్యా అన్నాడు. అంటే దాదాపుగా 9,29,050 9,29,50,000 కోట్ల 96 లక్షల కిలోమీటర్ల దూరం. యోజనం అంటే 4 కోసులు, అంటే 8 మైళ్ళు, అంటే దాదాపు 16,000 మైళ్ళ దూరంలో భూమిలో. దీన్ని సంస్కృత భాషాపరంగా యుగ సహస్ర యోజన పర, ఈ పర అనేటువంటిది అర్థం చేసుకుంటే తర్వాత అంటే లెక్కలు సరిగ్గా లెక్కగట్టి తులసీదాస్ తన హనుమాన్ చాలీసాలో చెప్పినారు.
కాబట్టి ఆనాటి శాస్త్ర విజ్ఞానం, ఆనాటి వైభవం ఉపాసనాపరంగా ఉండేది. ఈ రోజుల్లో ఉన్నటువంటి టెక్నాలజీ కంటే పారాయణ చేసే వారికి కష్టాలనేటువంటివి పలకరించవండి. ఒకవేళ కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొనేటువంటి మొండి ధైర్యాన్ని ఆంజనేయ స్వామి వారి అనుక్షణము అందజేస్తూ ఉంటాడు. ఇది ప్రాక్టికల్ గా నిరూపణైనటువంటి మాట. చెయ్యండి. నిన్న ఉదయం 8:45కు మొదలుపెట్టి ఈరోజు ఉదయం 9:30 మనం మన అఖండ హనుమాన్ చాలీసా పారాయణాన్ని ముగించుకున్నాం. ఎంత బాగా చేశారు అంటే నిన్నటి నుంచి ఈ రోజు దాకా అన్స్టాపబుల్, ఎక్కడ ఆగేది లేదు, ఆగకుండా వెళ్ళిపోయింది. నేను కొంత కంగారు పడ్డా, రాత్రి ఇంట్రెస్ట్గా ఉండకపోవచ్చేమో, కానీ ఉదయం అంతా చేసింది ఒక ఎత్తు అయితే రాత్రి జరిగిన పారాయణం ఇంకొక ఎత్తు అండి. ఉదయం జరిగిన దానికంటే రాత్రి చాలా ప్రశాంతంగా జరిగింది, చాలా ప్రశాంతంగా, ఏ అలజడి లేదు, హాయిగా, ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు. రాత్రంతా అద్భుతంగా పాడుతూనే ఉన్నారు మైక్లో, అవన్నీ నేను వింటూనే ఉన్నాను. రాత్రంతా చాలా శ్రావ్యంగా, రాగయుక్తంగా, పాడిన రాగంలో మరల రాకుండా చాలా. కానీ దీని శక్తి చూడండి, మామూలు శక్తి కాదు. హనుమాన్ చాలీసాలో ఆ శక్తి దాగి ఉంది. కాబట్టి అఖండ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం చేయడంలో జగిత్యాల భక్త బృందానికి జగిత్యాలే సాటి తప్ప ఇంకొకటి కాదండి. ఆ పుణ్యాన్ని, ఆ వైభవాన్ని 24 గంటల్లో మరి ఎన్ని వేల సార్లు అయిందో, ఇంకా ఒక్కొక్క మనిషిని లెక్క పెడితే లక్ష దాటిపోయి ఉంటుంది. 1,00,000 అరటి పండ్లతోనే అర్చన కాదు, 1,00,000 హనుమాన్ చాలీసా పారాయణం కూడా మనకు ముగిసినట్టే లెక్క. నిజంగా అసంఖ్యాకంగా చేశాం. అందుకే ఈ సంపూర్ణమైన ఫలితాన్ని నేను ఎవరికి అప్పచెప్పాలి? ఎవరికి? రాముడికే కదా. ఎవరికైనా కావాలా? మనం ఆశించదు ఫలం. అందుకే ఈ సంపూర్ణమైన ఫలితాన్ని నేను రేపు ఉదయం 12 గంటలకు, రేపు మధ్యాహ్నం 12 గంటలకు అయోధ్యలో బాలరాముడికి సమర్పించబోతున్నాను. నేను సరిగ్గా రేపు ఈ టైంలో నేను అయోధ్యలో ఉంటా. ఇవాళ రాత్రి ఇక్కడి నుంచి నేను బయలుదేరి హైదరాబాద్ చేరుకొని రేపు ఎర్లీ మార్నింగ్ నా ఫ్లైట్ అయోధ్య. ఆ విషయం అంటే నేను ఒక్కడి వెళ్తున్నా అంటే నాతో పాటు మీరందరూ కూడా వస్తున్నట్టే లెక్క, గుర్తుపెట్టుకోండి. మీ అందరినీ పేరు పేరున తలుచుకొని మా జగిత్యాల భక్త బృందానికి ఇంకా అద్భుతమైనటువంటి శక్తిని ప్రసాదించు రామచంద్రమూర్తి అని మీ జగిత్యాల భక్త బృందం తరపున మీ అందరి ప్రతినిధిగా రేపు బాలరాముడి సన్నిధిలో మన ఈ 3 రోజుల కార్యక్రమ ఫలితాన్ని స్వామివారికి సమర్పించబోతున్నాను అని చెప్ప. ఎందుకంటే నేను పొద్దున చెప్పాను ఈ విషయం, గత నెల 22వ తేదీ నుంచి ఎదురు చూస్తున్నా. అసలు 22వ తేదీ నాడు నేను అయోధ్య పోవాలి, విజయవాడ అలాగే తెనాలి, అందువల్ల అనుకోని ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని అయోధ్య వెళ్తా. అది రేపు నాకు మీ కార్యక్రమం తర్వాత. రేపు ఎందుకోసం వెళ్తున్నాం? రేపు ముఖ్యమైనటువంటి పని నిమిత్తమే. ఒకటి, అయోధ్య బాలరాముడి దర్శనం కావాలి తొందరగా, ప్రత్యక్షంగా అక్కడ కూర్చొని ఆయన ఒకసారి చూడాలి, అంటే ఇంకా వేరే ఏం పని లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే, అయోధ్యలో ఒక 1000 మందితో రామకథా సప్తాహం పెట్టబోతున్నాం. అది 1000 మందికి అవకాశం అనుకున్నాం. పాడిందెవరు అంటే కుశలవులు, విన్నది ఎక్కడ అంటే అయోధ్యలోనే విన్నాడు. అందుకే ఇప్పుడు అయోధ్యకు రాముడు వచ్చాడు కదా, ఇప్పుడు అయోధ్యకు రాముడు వచ్చాడు కాబట్టి మనం రాముడి సన్నిధిలో తప్పకుండా ఆ రామచంద్రమూర్తి యొక్క దివ్యమైనటువంటి కథను వినడం. అందుకే నేను మా శ్రవణ్ కుమార్ గారికి, ప్రభాకర్ గారికి, కుమార్, అలాగే శేఖర్, అలాగే అందరి భక్త మండలికి నేను చెప్పాను ఏమిటి అంటే, మీరు ఇప్పుడు ఇక్కడ 24 గంటలు చేశారు కదా, ఇదే కంటిన్యూయేషన్ మన ఆగస్టు 25వ కార్యక్రమంలో కూడా మరల ఇదే జగిత్యాల భక్త బృందం అయోధ్యలో అహోరాత్ర హనుమాన్ చాలీసా పారాయణం పెట్టాలి. మీరందరూ కూడా మరి పెట్టాలి. శక్తి దాని యొక్క అద్భుతమైన ఫలితం వేరుగా ఉంటుంది. కాబట్టి మరి మీరు అనవచ్చు, మన ముహూర్తాలు ఉంటాయంటే మాకు చాలా కష్టం కదండి, పెళ్ళిళ్ళు ఉంటాయి కదా. అవునా, కృష్ణ జన్మభూమి మాకు ఇవ్వండి, ఇక మాకు అక్కర్లే, ఇక ఏ అక్కర్లేదు, ఏది ఇచ్చినా ఇవ్వకుండా మాకు సంబంధం లే. ఈ మూడు వచ్చాయి అంటే అందరూ వచ్చినట్టే. కాబట్టి అవన్నీ కూడా కావాలి. కాబట్టి మీరు ఎవరెవరైతే వస్తాము సీరియస్గా అని అనుకుంటారో వారు మీరు కౌంటర్లో పేరు ఇవ్వచ్చు. పేరు ఇచ్చేటువంటి వాళ్ళు
సీతామాయికి, పవన సుత వీర హనుమానికి, సమస్త భక్త మండలికి.
అందరూ కూడా ఒకసారి జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ రామ.
చిన్న.
సభాముఖంగా ఒక మంగళాశాసనాలు అందరూ కూడా ఇచ్చి మీ అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు వెచ్చించాలని మీ అందరి మధ్య నేను ఆహ్వానం చేస్తున్నాను. గట్టిగా చెప్పండి.